Hi friends, welcome to Currency Kingdom. This is Suresh Kumar. ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్న ఇందిరాగాంధీ కాయిన్ అనేది డిఫరెంట్గా ఉంటుందండి. ఇలాంటి ఇందిరాగాంధీ కాయిన్ అనేది కొంచెం వాల్యుబుల్ కాయిన్ అండి. ఈ ఇందిరాగాంధీ కాయిన్లు అనేవి కేవలం 40 నుంచి 100 కాయిన్లు అయితే ప్రింట్ అయినాయి అంటండి. ఇవి ఇందిరాగాంధీ గారి బర్త్డేకి అయితే ప్రింట్ అయినాయి. ఇలాంటి కాయిన్లు ఒక 100 కాయిన్ల వరకు ప్రింట్ అయ్యి ఉండొచ్చండి. నాకు ఒక పెద్ద ఆయన చెప్పారు. ఆయన చెప్పిన దాని ప్రకారం ఇలాంటి కాయిన్లు కేవలం ఒక 100 కాయిన్లు మాత్రమే ప్రింట్ అయినాయి. ఇవి కూడా ఎలా ప్రింట్ అయినాయి అంటే వీటిని ప్రత్యేకమైన మెటల్తో తయారు చేశారండి. ఒక చెక్క బాక్సులో ఈ కాయిన్ ఒకటి, ఇంకా రెండు రకాల పౌడర్లు అయితే పెట్టి వాటితో పాటు ఒక గవర్నమెంట్ పేపర్, స్టాంప్ వేసిన పేపర్, అంటే ఆ కాయిన్ని ఎలా పనిచేస్తుంది, దాని పవర్ అనేది ఎలా పనిచేస్తుంది, దాన్ని ఎలా యూజ్ చేయాలి అనేది కూడా ఆ పేపర్లో అయితే రాసి ఉంటుందంట. అలాంటి ఇందిరాగాంధీ కాయిన్ మాత్రమే లక్షల్లో అయితే దాని విలువ అయితే ఉంటుందంటండి. అది ఇందిరాగాంధీ గారి పుట్టినరోజు సందర్భంగా కొంతమంది హయ్యర్ అఫీషియల్స్కి అయితే అలాంటి కాయిన్లని బహుమతిగా అయితే ఇచ్చారంటండి. ఆ కాయిన్లు మనలో అయితే ఎవరు కూడా చూసి ఉండరండి. అవి మనలాంటి వాళ్ళకి అసలు చూసేంత అవకాశం అయితే ఉండదండి. అలాంటి కాయిన్లు మాత్రమే విలువైనవి అండి. వాటికి ఇలాంటి కాయిన్లు మాత్రమే విలువైనవి అండి. అయితే ఇవి మనలో ఎవరు కూడా చూసి ఉండరండి. వీటికి ఏంటంటే దీనిలో ఒక చెక్క బాక్సులు అయితే పెట్టి ఉంచుతారంట. వీటికి పవర్ అనేది ఫస్ట్ రాదంట అండి. దానికి ముందు ఆ పౌడర్లు అనేవి ఈ కాయిన్కి అప్లై చేయాలంట. ఆ పౌడర్లు కూడా ముందు ఏ పౌడర్ అయితే అప్లై చేయాలో ఆ పౌడర్ ముందు అప్లై చేయాలి, వెనక ఏ పౌడర్ అయితే అప్లై చేయాలో ఆ పౌడర్ని తర్వాత అప్లై చేయాలి. అలా ఆ రెండు రకాల పౌడర్లని అప్లై చేసిన తర్వాత ఒక 5 నుంచి 10 నిమిషాల తర్వాత ఆ కాయిన్కి అయితే ఒకలాంటి ఎనర్జీ అయితే వస్తుందంటండి. దీని గురించి అయితే నాకు ఎక్కువ ఏమీ తెలీదు. ఎందుకంటే చాలామంది ఇందిరాగాంధీ కాయిన్ లక్షలో కోట్లు అంటున్నారు. అలాంటి వారి కోసం అయితే ఈ ఇన్ఫర్మేషన్ అనేది నేను ఒక పెద్ద ఆయన దగ్గర నుంచి తెలుసుకోవడం అయితే జరిగిందండి. మన దగ్గర ఉన్న సాధారణ ఇందిరాగాంధీ కాయిన్లు అయితే వాటికి అసలు విలువ అనేది ఉండదండి. అంటే 25 రూపాయల నుంచి 30 రూపాయలు అండి. అంతకు మించి వాటికి విలువ అనేది ఉండదు. ఇలాంటి ప్రత్యేకమైన ఇందిరాగాంధీ కాయిన్ మాత్రమే లక్షల్లో అయితే దాని విలువ అయితే ఉంటుందండి. అది మనలో ఎవరి దగ్గర కూడా ఉండే అవకాశం లేదు. ఎవరో పాతకాలం వాళ్ళ దగ్గర ఉంటే వాళ్ళ వారసులు దాన్ని ఏమన్నా దాచుకున్నట్లయితే ఆ కాయిన్ అయితే ఉండే అవకాశం ఉంటుంది. కానీ ఒకవేళ కాలక్రమంలో వాళ్ళు దాన్ని పట్టించుకోక పారేసిన ఇక అలాంటి కాయిన్లు కనుమరుగైపోవటమే తప్ప మనలాంటి వాళ్ళు చూసే అవకాశం అయితే ఉండదండి.
ఇందిరాగాంధీ కాయిన్ అనేది అది మాత్రమే విలువైందండి. చాలామంది కూడా గుర్తుపెట్టుకోండి. చాలామంది 5 రూపాయల కాయిన్ పెట్టి దీనికి 2 కోట్లు, 3 కోట్లు, 25 లక్షలు, 50 లక్షలు అంటున్నారు. ఇదంతా కూడా అబద్ధం అండి. ఇందిరాగాంధీ కాయిన్లో దాన్ని ఐజీ కాయిన్ అంటారంట. ఆ ఐజీ కాయిన్ దానిపైన ఓం అని ఉండాలి. ఆ కాయిన్ మాత్రమే విలువైందంటండి. అయితే అలాంటివి నకిలీ కాయిన్లు అయితే చాలా తయారు చేశారండి. ఫేక్ కాయిన్లు తయారు చేసేవాళ్ళు ఆ ఇందిరాగాంధీ కాయిన్ ఒరిజినల్ కాయిన్ లాంటి ఫేక్ కాయిన్లు అయితే కొన్ని వందల్లో వేలల్లో అయితే తయారు చేశారండి. కానీ ఆ కాయిన్ ఒరిజినలా కాదా అని చెప్పగలిగే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. దాని గురించి పూర్తిగా సమాచారం తెలిసిన వాళ్ళు మాత్రమే అది ఒరిజినల్ కాయినా ఫేక్ కాయిన్ అనేది చెప్పగలరండి. మనలాంటి వాళ్ళు అయితే దాని గురించి అయితే చెప్పలేరు. మీలో ఎవరి దగ్గరైనా అలాంటి కాయిన్ లేదా ఆ కాయిన్ ఉన్నట్లయితే అవి ఒరిజినలా కాదా తెలుసుకోవడానికి దాని గురించి తెలిసిన వాళ్ళని ఎవరినైనా మీరు సంప్రదించినట్లయితే వాళ్ళు మీ దగ్గర ఉన్న కాయిన్ ఒరిజినలా కాదా అలాంటివి కూడా మీకు చెప్పగలిగే వాళ్ళు అయితే ఉంటారండి. అయితే వాళ్ళు పెద్ద ఏజ్డ్ పర్సన్స్కి అయితే మాత్రం వాటి గురించి బాగా ఎక్కువ తెలిసే అవకాశం అయితే ఉంటుందండి. అలాంటి వాళ్ళని సంప్రదిస్తే మనకి వాటి ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ఇక్కడ ఈ వీడియోలో కనిపించే ఫారిన్ కాయిన్లన్నీ కూడా అమ్మడానికైతే మా గ్రూపులో పెట్టారండి. మీలో ఎవరికైనా సరే ఇక్కడ ఈ వీడియోలో కనిపిస్తున్న ఫారెన్ కాయిన్స్ కలెక్షన్లో కావాలని ఎవరైనా అనుకున్నట్లయితే మీకు ఏ కాయిన్లు కావాలో మెసేజ్ చేయండి. అవి ఎంత ధర ఉంటాయో నేనైతే చెప్తాను. మీకు ఇష్టమైతే ఆ రేటుకి మీరు కొనుక్కొని మీ కలెక్షన్లో అయితే అలాంటి కాయిన్లు మీరు ఉంచుకోవచ్చండి. నెక్స్ట్ ఆగస్టులో అయితే కాయిన్ ఎగ్జిబిషన్ ఉందండి. 8, 9, 10 అంటే ఈ రోజు నుంచే కాయిన్ ఎగ్జిబిషన్ అండి చెన్నైలో జరుగుతుందండి. 8, 9, 10 3 తారీఖుల్లో కూడా కాయిన్ ఎగ్జిబిషన్ జరుగుతుందండి. మీ ఎవరైనా సరే ఇంట్రెస్ట్ ఉండి వెళ్ళాలనుకునే వాళ్ళు వెళ్ళొచ్చండి. ఈ అడ్రస్లు కూడా నేను ఆల్రెడీ వాట్సాప్లో ముందుగానే పెట్టానండి. ఆ అడ్రస్లు అవన్నీ కూడా పెట్టాను. ఎవరైనా మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు ఆ చెన్నై ఎగ్జిబిషన్కి వెళ్ళాలనుకుంటే వాళ్ళకి నేను లైవ్ లొకేషన్ కూడా సెండ్ చేస్తానండి. మీలో ఎవరైనా సరే వెళ్ళాలనుకుంటే మీకు లైవ్ లొకేషన్ కూడా నేను సెండ్ చేస్తానండి. ఎవరైనా చెన్నై వెళ్ళినట్లయితే మన యూట్యూబ్ ఛానల్ చూసేవాళ్ళు నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. నేను మీకు ఆ అడ్రస్, లైవ్ లొకేషన్ అన్నీ కూడా వాట్సాప్లో అయితే షేర్ చేస్తానండి. ఇంకా బుక్స్ ఎవరికైనా కావాలంటే మాకు మనీ వేసినట్లయితే మేము మీకు ఆ బుక్స్ని మీ అడ్రస్కి అయితే పార్సిల్ చేస్తామండి. కొంతమంది డైరెక్ట్గా అయితేనే బుక్ తీసుకుంటాం, డైరెక్ట్ క్యాష్ ఇచ్చే బుక్ తీసుకుంటాం అంటున్నారు. డైరెక్ట్ క్యాష్ ఇచ్చి తీసుకోవాలంటే మీరు ఇక్కడ నూజివీడు దాకా రావాలండి. అదంతా కూడా రిస్క్ అండి. మీకు ఇంకా ఛార్జీలకి ఎక్కువ డబ్బులు అయితే అయిపోతాయి. అదే మీకు కొరియర్ చేస్తే మీకు శ్రమ ఉండదు, డైరెక్ట్గా ఆ బుక్ అనేది అయితే మీ ఇంటికి అయితే వస్తుందండి. ఇప్పటికైతే మేము 4 పుస్తకాలు అయితే పార్సిల్ వేసామండి. ఇంకో 2 బుక్స్కి కూడా మనీ అయితే మాకు వేశారు. వాళ్ళకి సోమవారం అయితే ఆ 2 బుక్స్ కూడా పార్సిల్ వేస్తామండి. ఎవరికైనా మీకు బుక్స్ కావాలి అనుకుంటే మాకు ఈరోజు కానీ రేపు కానీ మనీ వేసినట్లయితే బుక్స్ మండే కల్లా వస్తాయండి. మీరు మళ్ళీ తర్వాత మండే తర్వాత వేస్తే మళ్ళీ ఇంకా లేట్ అవుతుందండి. మీరు ఈరోజు కానీ రేపు కానీ వేస్తే మీకు మండే పార్సిల్ వేయడం జరుగుతుందండి. తర్వాత వేసే వాళ్ళకి ఏంటంటే బుక్స్ రావడానికి కొంచెం టైం పడుతుందండి. అంటే 4-5 డేస్ వెనక్కి వెళ్ళిపోతుంది అనమాట. మొన్న మాకు ఎవరో కాంటాక్ట్ అయ్యారండి. మీరు కనుక ఈ వీడియో వింటున్నట్లయితే, మీకు కుదిరినట్లయితే ఈరోజు రేపట్లో మీరు అమౌంట్ వేస్తే మీకు సోమవారం పార్సిల్ అయితే వేస్తాం సార్. నెక్స్ట్ ఇక్కడ చాలా రకాల కాయిన్లు అయితే ప్రింట్ అయినాయండి. యుఎన్సి సెట్లు, ప్రూఫ్ సెట్లు అండి. అవి మన జనరల్ సర్క్యులేషన్లోకి అయితే రావండి. అలాంటి ఈ ప్రూఫ్ సెట్లు కానీ యుఎన్సి కాయిన్లు కానీ మీకు ఎవరికైనా కలెక్ట్ చేసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా మీరు మాకు అమౌంట్ అయితే వేసినట్లయితే ఏ కాయిన్ మీకు కావాలో ఆ కాయిన్లు అనేవి మేము వాళ్ళ దగ్గర కొని మీ అడ్రస్కి పార్సిల్ అయితే వేస్తామండి. అయితే ఇప్పుడు 2025లో 1 రూపాయి కాయిన్లు, 5 రూపాయల కాయిన్లు, 2 రూపాయల కాయిన్లు అయితే రిలీజ్ అయినాయండి. ఈ 2 రూపాయల కాయిన్లు అనేవి అయితే స్కేర్స్ కేటగిరీలు అయితే ఉన్నాయండి. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి దాచుకోవాలనుకుంటే ఇప్పుడు మీరు ఈ 2 రూపాయల కాయిన్లు కొని దాచుకున్నట్లయితే మీకు భవిష్యత్తులో అయితే ఖచ్చితంగా వాటి వలన అయితే ఆదాయం వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ 2 రూపాయల కాయిన్లు అనేవి ఏవి కూడా బ్యాంకులకైతే రిలీజ్ అవ్వలేదండి. 1 రూపాయి కాయిన్లు కూడా ఇంకా బ్యాంకులకైతే రాలేదండి. 2 రూపాయల కాయిన్లు కూడా బ్యాంకులకి రాలేదు. ఈ 5 రూపాయల కాయిన్లు మాత్రమే బ్యాంకులో అయితే ఉన్నాయండి. ఇది పోస్టల్ స్టాంపులు అండి. పోస్టల్ స్టాంపులు కూడా ఉంటాయండి. మీకు ఎవరికైనా సరే పోస్టల్ స్టాంపులు కలెక్ట్ చేసుకునే హాబీ ఎవరికైనా ఉన్నట్లయితే మీకు ఎలాంటి పోస్టల్ స్టాంపులు కావాలో మాకు వాట్సాప్ చేసినట్లయితే మేము మీకు అలాంటివి కూడా ఉంటాయండి. అంటే ఈ హాబీ వరల్డ్లో రకరకాల అలవాట్లు ఉండే మనుషులు ఉంటారండి. కొంతమంది మనుషులకి పురాతన కాలం నాటి వస్తువులు అంటే ఇష్టం, కొంతమంది మనుషులకి పాతకాలం నోట్లు అంటే ఇష్టం, కొంతమందికి స్టాంపులు ఇష్టం, బ్రిటిష్ ఇండియా కాలం నాటి స్టాంపులు అంటే ఇష్టం, కొంతమందికి ఎవరి అభిరుచులు వాళ్ళకు ఉంటాయి. కాబట్టి మీ ఎవరికైనా సరే వీటిలో ఏవైనా కావాలనుకున్నట్లయితే మీరు మాకు వాట్సాప్లో మెసేజ్ చేసినట్లయితే అవి ఎంత కాస్ట్ ఉంటాయో మీకు చెప్తామండి. ఆ కాస్ట్కి ఆ రేటుకి మీరు కొనటం ఇష్టం అయితేనే మీరు అవి కొనుక్కుని జాగ్రత్తగా దాచుకోవచ్చు. ఇలాంటివి దాచుకోవడం వల్ల అయితే మీకు ముందు ముందు వాటి వలన ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుంది. కానీ వాటి వలన ఎలాంటి నష్టం కూడా ఉండదండి.
ఇవి కొన్ని ఫారిన్ కాయిన్లు అండి. ఇక్కడ వీడియోలో చూస్తున్నది ఇలాంటి కాయిన్లు కూడా ఇక్కడ సేల్కి అయితే పెట్టారండి. మీకు ఎవరికైనా సరే ఇలాంటి కాయిన్లు కావాలంటే మాకు వాట్సాప్ చేయండి. నేను మీకు ఆ కాయిన్ డీటెయిల్స్, అది ఎంత కాస్ట్ ఉంటుందో కూడా మీకు చెప్తానండి. అయితే మనకి వన్ డైమ్ కాయిన్ కావాలండి. ఒక సార్ పెద్ద ఆయన అయితే అడిగారు, మీలో ఎవరి దగ్గర అయినా సరే ఆ వన్ డైమ్ కాయిన్, పాతకాలం నాటి వన్ డైమ్ కాయిన్ ఉన్నట్లయితే ఆ కాయిన్ ఫోటోలు పెట్టినట్టయితే దాన్ని కొనడానికైతే ఒక కాయిన్ బైర్ అయితే రెడీగా ఉన్నారండి. ఇంకా 1996 సుభాష్ చంద్రబోస్ కాయిన్ ఒకటి అర్జెంటుగా కావాలంటండి. 1983 స్టార్ హైదరాబాద్ మింట్ ఉండే 1 రూపీ కాయిన్ ఒకటే అర్జెంట్ రిక్వైర్మెంట్లో ఉందండి. ఇవి రెండు కాయిన్స్ కావాలంట ఒక బ్రదర్ అయితే అడిగారు. ఆ 1983 స్టార్ కాయిన్ అనేది అయితే వెరీ వెరీ రేర్ కాయిన్ అండి. ఆ రేర్ కాయిన్లు ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే మాకు ఫోటోలు పెట్టండి. ఆ కాయిన్లు అయితే వెంటనే సేల్ అయిపోతాయండి. ఈ 1996 సుభాష్ చంద్రబోస్ కాయిన్ కూడా రేర్ కాయిన్ అండి. ఆ కాయిన్ కూడా మీ ఎవరి దగ్గరైనా ఉన్నట్లయితే వెంటనే అయితే ఆ కాయిన్ అనేది కూడా సేల్ అయిపోతుందండి. ఇప్పుడు కొత్తగా కాయిన్లు కలెక్ట్ చేసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొత్తగా రిలీజ్ అయిన కాయిన్లు ఏవైతే విలువైనవి ఉన్నాయో అవి నేనైతే చెప్తానండి నా వీడియోలో. అలాంటి కాయిన్లు మీరు ఆ ఒక ఆల్బమ్ కొని వాటిలో సేవ్ చేసుకున్నట్లయితే, అంటే దానిలో దాచుకున్నట్లయితే, ఆ కాయిన్లు మీరు ఒక 2 సంవత్సరాలు 3 సంవత్సరాలు దాచుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే అవి కొన్న రేటు కన్నా మీకు చాలా ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. మీరు కొన్న దానికన్నా తక్కువ డబ్బులు కాకుండా చాలా ఎక్కువ డబ్బులు అయితే వస్తాయండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా రిలీజ్ అయిన కాయిన్లు కొన్ని స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయండి. అంటే అవి రిలీజ్ అవడంతోనే స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి. అంటే స్కేర్స్ అంటే కామన్ కాయిన్ కాదండి. కామన్ కాయిన్ అంటే నార్మల్ కాయిన్, దానికి రేటే ఉండదు. స్కేర్స్ అంటే కొంచెం వాల్యుబుల్ కాయిన్, రేర్ అంటే చాలా చాలా ఎక్కువ వాల్యుబుల్ కాయిన్ అండి. ఈ 2025లో రిలీజ్ అయ్యే కాయిన్లు స్కేర్స్ కేటగిరీలో ఉన్నాయి, 2 రూపీస్ కాయిన్స్. అలాంటి కాయిన్లు కనుక మీరు దాచుకున్నట్లయితే మీకైతే ఖచ్చితంగా భవిష్యత్తులో ఎక్కువ డబ్బులు వచ్చే అవకాశం వస్తూ ఉంటుందండి. చాలామంది మేము పాతకాలం కాయిన్లు దాచుకున్నాం, వాటికి డబ్బులు రావా అంటున్నారు. మీరు దాచుకున్న కాయిన్లకి ఏంటంటే కండిషన్ అనేది బాగాలేదండి. అరిగిపోయిన కాయిన్లు, డ్యామేజ్ అయిన కాయిన్లు, కండిషన్ బాగాలేని కాయిన్లు మీరు దాచుకోవడం వల్ల మీకు ఉపయోగం లేదండి. ఇప్పుడు 2025 కాయిన్లనే మనకి యుఎన్సి కండిషన్లో ప్యాకెట్లు కూడా దొరుకుతున్నాయండి. మీకు ఎవరికైనా అవి కలెక్ట్ చేసుకోవడం ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే, మీకు బయట దొరకపోతే మీరు నన్ను కాంటాక్ట్ అయినట్లయితే నేను మీకు అవి ఎక్కడ దొరుకుతాయి, ఎంత కొంటాయో నేను మీకు చెప్తానండి. లేదా మీరు మాకు అమౌంట్ వేస్తే నేనే కొని మీ అడ్రస్కి అయితే అలాంటి కాయిన్లు అయితే పార్సిల్ అయితే వేస్తానండి. ఇప్పుడు యుఎన్సి కండిషన్లో ఉన్న కాయిన్లు మీరు దాచుకుంటే అవి ఎప్పటికీ కూడా కొత్తగానే ఉంటాయి. ఎందుకంటే మీరు తీసుకునే కాయిన్లు అన్టచబుల్ కండిషన్లో ఉంటాయి. అన్టచబుల్ అంటే ఎవరో కూడా చేత్తో కూడా టచ్ చేయని కాయిన్స్ అండి. అంటే అవి సీల్ ప్యాకింగ్ వస్తుంది. అలాంటి సీల్ ప్యాకింగ్లో ఉన్న కాయిన్లు మీరు ఎన్ని సంవత్సరాలు దాచుకున్నా కానీ వాటి కండిషన్ అనేది డ్యామేజ్ అవ్వదండి. ఎవరైనా సరే కాయిన్స్, నోట్స్ రిలీజ్ అయినప్పుడు వెంటనే బ్యాంకు నుంచి కానీ లేదా కాయిన్ డీలర్స్ నుంచి కానీ ఈ కాయిన్ ప్యాకెట్లు అనేవి కొనుక్కుంటారండి. వాళ్ళు అలా కొనుక్కుని దాచుకుంటారు కాబట్టి వాళ్ళ దగ్గర ఇప్పుడు చూసినా సరే పాతకాలం కాయిన్లు కూడా యుఎన్సి కండిషన్లో ఉంటాయండి. కంపల్సరిగా కాయిన్లు అనేవి బ్యాంకులకు కొన్ని రిలీజ్ అవుతాయండి. కానీ స్కేర్స్ కానీ రేర్లు కానీ వచ్చినప్పుడు అలాంటి కాయిన్లు కేవలం కాయిన్ డీలర్స్ దగ్గరికి మాత్రమే వస్తాయండి. ఆ కాయిన్ డీలర్ల దగ్గర నుంచి కాయిన్ బయ్యర్స్ అనే వాళ్ళు కొనుక్కుంటారండి. అక్కడ నుంచి కలెక్టర్స్కి కాయిన్లు అనేవి వెళ్తాయండి. ఇలా కాయిన్లు అనేవి ఒక ఆర్డర్ ప్రకారం ఒకళ్ళ నుంచి ఒకరికి వెళ్తూ ఉంటాయండి. అవి జనరల్ సర్క్యులేషన్లోకి రావాలంటే చాలా టైం పడుతుందండి. అంటే అవి స్కేర్స్లో ఉంటే జనరల్లోకి రావు. రేర్ కాయిన్ కేటగిరీలో ఉన్నా కూడా జనరల్ సర్క్యులేషన్లోకి అయితే రావండి. కేవలం కామన్ కాయిన్స్ మాత్రమే మనకి జనరల్ సర్క్యులేషన్లో అయితే తిరుగుతాయండి. కొన్ని కొన్నిసార్లు మన జనరల్ సర్క్యులేషన్లో ఉండే కాయిన్లు కూడా స్కేర్స్ రేర్స్కి వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. మనం మన చేత్తో మార్చిన కాయిన్లు కూడా కొన్ని రేర్ కాయిన్లు ఉండొచ్చండి. అందుకనే మనందరం కూడా కాయిన్ల గురించిన ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడం వలన మీరు పర్టికులర్గా దానికోసం ఎక్కువ టైం ఖర్చు చేయాల్సిన అవసరం లేదండి. జస్ట్ మీ చేతిలో ఉన్న కాయిన్, ఓకే ఇది ఇలాంటి కాయిన్ ఉంది, ఈ కాయిన్కి ఏమైనా వాల్యూ ఉంటుందా లేదా జస్ట్ చెక్ చేసుకుంటే మీకు కూడా తెలుస్తుంది. మన వీడియోలు కనుక మీరు రెగ్యులర్గా చూసినట్లయితే ఏ కాయిన్ ఎంత రేటు ఉంటుంది, ఏది రేర్ కాయిను, అలాంటివి కూడా మనకి మన వీడియోలు చూసిన వాళ్ళందరికీ కూడా తెలిసిపోతుందండి. మీరు మా యూట్యూబ్ ఛానల్ చూడటం వలన మీకు ఎలాంటి నష్టం కూడా ఏమి ఉండదండి. అంటే భవిష్యత్తులో మీకు ఇది ఉపయోగపడుతుంది కానీ దీనివలన మీకైతే ఎలాంటి నష్టాలు కూడా ఉండవండి. మా యూట్యూబ్ ఛానల్ చూసే వాళ్ళందరూ కూడా దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి. నేనైతే మీ అందరికీ కూడా ఉపయోగపడే ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా చెప్తానండి. ఇప్పటి నుంచైనా సరే మీరు నేను చెప్పిన నోట్లు, కాయిన్లు అవన్నీ కూడా కలెక్ట్ చేసుకున్నట్లయితే భవిష్యత్తులో అయితే మీకు చాలా డబ్బులు అయితే వచ్చే అవకాశం ఉంటుందండి. వేలల్లో లక్షల్లో కూడా సంపాదించే అవకాశం అయితే ఉంటుంది. నేను నా వీడియోల్లో చెప్పేలాంటి కాయిన్స్, మీరు కలెక్ట్ చేసుకుని దాచుకున్నట్లయితే ఖచ్చితంగా అయితే మీకు ఎక్కువ ఎక్కువ డబ్బులు అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుందండి. మీరు ఎవరైనా సరే మీ దగ్గర కాయిన్లు చెక్ చేయించుకోవాలంటే మా నూజివీడు అయితే రావచ్చండి. నేను చెప్తానండి. నేను నాకు ఫోన్ చేసిన వాళ్ళకే నేను ఫ్రీ టైం ఎప్పుడు ఉంటానో ఆ టైం చూసి అలాంటి టైం అయితే చెప్తానండి. ఆ టైంలో వచ్చినట్లయితే నేను మీ దగ్గర ఉన్న కాయిన్లు అయితే చెక్ చేసి ఏవి విలువైనవో ఏవి కాదో చెప్తానండి. Okay, thank you friends.